విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు పంపిణీ వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించడంతో ఎండియు ఆపరేటర్లు ఈరోజు రాజాంలో నిరసన తెలియజేశారు. రాజాంలోని ఆర్సీఎంస్ చర్చ్ నుండి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు తమ వాహనాలతో ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కృష్ణంరాజుకు వినతిపత్రం సమర్పించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల 27,000 మంది ఆపరేటర్ల కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా వంటి కష్టకాలంలో కూడా ప్రాణాలకు తెగించి సకాలంలో సరుకులు పంపిణీ చేశామని, విజయవాడ వరద బాధితులకు కూడా నిత్యావసర సరుకులు, ఆహార పొట్లాలు ఈ వాహనాల ద్వారా అందజేశామని, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మమ్మల్ని అభినందించారని వారు గుర్తు చేశారు. అటువంటి ఎండియు ఆపరేటర్లను ఉన్నఫలంగా రోడ్డున పడేయడం మంచి పరిణామం కాదని, ఈ నిర్ణయం పట్ల పునరాలోచన చేసి మా కుటుంబాలను రోడ్డున పడకుండా కాపాడాలని, యథావిధిగా ఎండియు ఆపరేటర్లను కొనసాగించాలని కోరారు.
ప్రభుత్వం మా గురించి జై ఎండియు, జై ఎండియు. మా కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఆదుకోవాలి, మా కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఆదుకోవాలి, మా కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఆదుకోవాలి. ఎండి వ్యవస్థను, ఎండి వ్యవస్థను, ఎండి వ్యవస్థను, ఎండి వ్యవస్థను
రద్దు చేశారు. దీనివల్ల ప్రజలు అలాగే మేము కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము. కరోనా టైంలో కూడా మేము డబల్ తంబు కూడా వేయించుకొని, అలాగే మొన్న విజయవాడ వరద బాధితులు రెండు జిల్లాలు ఎండి ఆపరేటర్లు అందరూ కూడా అక్కడే ఉండి మినిస్టర్ గారితో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కూడా శాబాష్ అనిపించుకొని చేశారు. కానీ ఇప్పుడు ఈ వ్యవస్థను రద్దు చేయడం అనేది అత్యంత దారుణం. దీనివల్ల 9260 మంది ఎండి ఆపరేటర్లు, అలాగే మాతో పాటు వచ్చిన హెల్పర్లు మొత్తం 18,000 మంది ఇలా రోడ్డు పాలైపోయినాం. దీని గురించి మేము మా మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేసాం. అలాగే ప్రభుత్వం కూడా మా గురించి మళ్ళొకసారి ఆలోచించి పునరాలోచన చేయాలని కోరుతున్నాం. ఇలాగే కొనసాగించాలని, అలాగే వృద్ధులు, వికలాంగులు ఇంటికి వెళ్ళి మరీ మేము తంబేస్తున్నాం కాబట్టి ఈ వ్యవస్థను కొనసాగిస్తే ప్రభుత్వానికి కూడా చాలా మంచి పేరు కూడా వస్తుంది.